కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను వదిలేశారని బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పించారు. సింగూరు నీళ్లు ఘనపూర్ ఆయకట్టు కింద రైతులకు నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సింగూరు జలాలు మెదక్ జిల్లా హక్కు అని స్పష్టం చేశారు. కృష్ణా జలాలను ఆంధ్ర ప్రాంతానికి అప్పనంగా అప్పగించేందుకు ముఖ్యమంత్రి కుట్ర చేస్తున్నారని ఆరోపణలు గుప్పించారు.
కదా ఇవాళ మండేనే కదా, ప్రజావాణి ఉంటది కదా. కాదు, ప్రజావాణిలు ఎవరైనా కలవచ్చు కదమ్మా. సింగూరు నీళ్ళ విషయం, రైతుల విషయం, మా విషయం కాదు, సొంత విషయం కాదు. నేనే నేనేమంటున్నా అంటే పదులంతా ఎవరు ఈడికే రమ్మను, ఆ కలెక్టర్ గారిని రమ్మను.
నా చేతి కొంచెం డౌన్. మాట్లాడండి.
కదా ఏం ప్రజల ప్రజల కంటే కూడా స్పెషల్ ప్రోగ్రామ్
ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఆయన గాలికి వదిలేసిండ్రు. సింగూరు పరివాహక ప్రాంతాలు ఉన్న రైతులను గాలికి వదిలేసిండ్రు. ఇందాక చెప్పిన రాయనపల్లి ప్రాజెక్ట్ కింద రెండు వేల ఎకరాలు గాలికి వదిలేసిండ్రు. ఇప్పుడు జానకంపల్లి కాడ రిపేర్ చేయకపోతే మొత్తం నీళ్ళు వెళ్ళిపోతే ఆయన గణపురంకి వచ్చే నీళ్లను కూడా కథం పట్టిస్తారు. ఇక నీళ్ళే లేవు. కరెంటు పరిస్థితి పన్నెండు పదమూడు గంటలు ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. ఆ రాత్రిపూట మళ్ళీ ఉరకాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళా కరెంటు కష్టాలు వచ్చినాయి. మళ్ళా యూ అందోటి యూరియా దొరకని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తూ, నష్టపరిహారం డిమాండ్ చేస్తూ మరి పోస్టల్ కార్డు రాయాలి. అంతేకాదు మంచినీళ్ళ గోస వస్తది. ఈ మూడు నెలలు ఏదో దడుతారు కావచ్చు, ఈ మూడు నెలలు ఆనంగా ఈనంగా ఇస్తారు కావచ్చు, కానీ మూడు నెలల తర్వాత రెండేళ్లు సింగూరు రిపేర్ అయితే ఆ రెండేళ్లు మన పరిస్థితి ఏంది? మళ్ళా బోర్ల మీద బతికే పరిస్థితి, మళ్ళా బోరు బావులు తవ్వుకునే పరిస్థితి. ఒక రిప్రజెంటేషన్.
ఈ రోజు పన్నెండు గంటలు మన హరీష్ రావు గారు మన నర్సాపూర్కి వచ్చినప్పుడు సబ్ స్టేషన్కి వెళ్ళి రికార్డ్ చూడడం జరిగింది. పన్నెండు పదమూడు గంటలే ఇస్తున్నారు. మరి ఇప్పుడు ఇంకా కూడా తగ్గిందని రైతులు చెప్తా ఉన్నారు. కానీ ఇరవై నాలుగు గంటలు కూడా కరెంట్ ఇవ్వాలా, బేషరతుగా రైతు భరోసా ఇవ్వాలా, అదే విధంగా మనకి ఇప్పుడు బోనస్ ఏదైతే పెండింగ్ ఉందో బోనస్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ నీళ్లు ఎట్లా ఇచ్చేటువంటి పరిస్థితి లేదన్నప్పుడు ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలని, తాగునీటికి సంబంధించినటువంటి సమస్యను కూడా తీర్చాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి మన సింగూరు డ్యామ్ నుంచి ఇక్కడ వరకు కూడా మనకు అన్ని కూడా మన వాటర్ ప్లాంట్స్ బట్టి మనకి నీళ్లు అందించడం జరిగింది. మరి అందుకనే ప్రతి ఇంటికి కూడా ఈరోజు మంజీరా నీళ్ళు తాగినటువంటి పరిస్థితి కనిపిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని నిర్వహణ కూడా సరిగా లేక తాగునీటి సమస్య కూడా ఏర్పడతారు. ఇప్పుడు ఒక సింగూరు డ్యామ్ నుంచి మొత్తం కూడా నీళ్లు వదిలేస్తే మనకు మళ్ళీ రానున్నటువంటి రెండు సంవత్సరాల రెండు నెలల్లో అంటే మనకు ఎండాకాలం వచ్చే వరకు తాగునీటి కూడా పెద్ద గోస ఏర్పడుతుంది, పశువుల్లో కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి ఉంటదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు పన్నెండు గంటలు మన హరీష్ రావు గారు మన నర్సాపూర్కి వచ్చినప్పుడు సబ్ స్టేషన్కి వెళ్ళి.